యేసు ప్రభుల వారు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, కాపరి లేని గొర్రెల్లాగా వీళ్ళు ఉన్నారు, అయ్యో మీరు నడిపించే వాళ్ళు ఎవరు? అయ్యో కాపరి లేకపోతే గొర్రెలు ఏమైపోతాయి? ఆగమైపోతాయిగా. తొడలు వచ్చేస్తుంది, ఏ సింహమో పులి వస్తుంది, మింగుతుంది, తింటుంది, అంతేనా కాదా? ఆల్రెడీ వాక్యంలో ఒక మాట ఉన్నది. ఎవరి గురించి? దుష్టుడి గురించి, సాతాను గురించి. ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడంట, గర్జించు సింహం వలె. దేని వలె? యేసయ్య అందుకే అంటాడు, అదేమో తిరుగుతా ఉంది, వీళ్ళని ఎవరైనా మింగేస్తుందేమో, కాపరి లేని గొర్రెల్లాగా ఉన్నదని చెప్పి ఆయన పట్టించుకున్నాడు వాళ్ళందరినీ. అందుకనే దేవుని నడిపింపగలిగిన ఒక కాపరి సంఘానికి అవసరం, కుటుంబానికి అవసరం, ప్రతి కుటుంబానికి అవసరం. ప్రభు ఆత్మ సేవకులు నడిపిస్తే సేవకుడు ఎవరు నడిపిస్తాడు? మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుని ఆత్మ సేవకుని నడిపించాలి, సేవకుడు మనుషులు నడిపిస్తాడు.